Telugu calendar ప్రకారం ప్రస్తుతం 6వ నెల నడుస్తోంది. ఇదే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం అయితే ఇది 9వ నెల. తెలుగు మాసాల ప్రకారం సెప్టెంబర్ 3వ తేదీనే భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసం పేరు వినగానే మనకు vinayaka chavithi గుర్తొస్తోంది. ఈ నెలలో అనేక పర్వదినాలున్నాయి. వరాహ జయంతి, వామన జయంతి, ఋషి పంచమి, ఉండ్రాళ్ల తద్ది, పితృదేవతలకు ఉత్తమ గతులు కల్పించే మహాలయ పక్ష దినాలు వంటివెన్నో ఉన్నాయి. ఈ వీడియోలో ఈ పర్వదినాల గురించి తెలుసుకుందాం. భాద్రపద శుక్ల తదియ, ఇది సెప్టెంబర్ 6వ తేదీన వస్తుంది. ఈ రోజే వరాహ జయంతి. ఈ రోజున ఆ శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించాడు. సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద శుద్ధ చవితి. ఇది మనందరికీ తెలిసిందే. ఈ రోజు vinayaka chavithi పర్వదినం. దేశంలోని హిందువులంతా ఎంతో ఇష్టంతో జరుపుకునే పండుగ. సెప్టెంబర్ 8వ తేదీన భాద్రపద శుద్ధ పంచమి. ఈ రోజు ఋషి పంచమి. ఇవాళ ఋషులందరినీ తలుచుకోవాలట. సెప్టెంబర్ 11వ తేదీన భాద్రపద శుద్ధ అష్టమి. ఈ రోజు జ్యేష్ఠ గౌరీ పూజ. ఈ పూజను సీతాదేవి చేసిందని ప్రతీతి. ఇక సెప్టెంబర్ 14వ తేదీన భాద్రపద శుద్ధ ఏకాదశి. ఈ రోజు పరివర్తన ఏకాదశి. ఈ రోజున లక్ష్మీ సమేతుడైన విష్ణుమూర్తిని పూజించాలి. సెప్టెంబర్ 15వ తేదీన భాద్రపద శుద్ధ ద్వాదశి. ఈ రోజు వామన జయంతి. సెప్టెంబర్ 16వ తేదీన భాద్రపద శుద్ధ చతుర్దశి. ఈ రోజున సింహరాశి నుంచి కన్యారాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈరోజు నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. సెప్టెంబర్ 17వ తేదీన భాద్రపద శుద్ధ పౌర్ణమి. ఈరోజు అనంత పద్మనాభ వ్రతం. సెప్టెంబర్ 18వ తేదీన భాద్రపద బహుళ పాడ్యమి. ఈరోజు మహాలయ పక్షారంభం. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు, తర్పణములు ఇవ్వడం వంటివి చేయాలి. సెప్టెంబర్ 21వ తేదీన భాద్రపద బహుళ చవితి. ఈ రోజు సంకష్టహర చతుర్థి వ్రతం జరుపుకుంటారు. పౌర్ణమి తర్వాత ప్రతి 4వ రోజు ఈ చతుర్థి వస్తుంది. ఈ చతుర్థి మంగళవారం నాడు వస్తే దానిని అంగారకి సంకటహర చతుర్థి అంటారు. సెప్టెంబర్ 24వ తేదీన భాద్రపద బహుళ అష్టమి. ఈరోజు అనధ్యాయ తిథి. అంటే ఈరోజు వేదాలు, మంత్రాలు అధ్యయనం చేయకూడదు. కేవలం పురాణాలు మాత్రమే వినాలి. సెప్టెంబర్ 28వ తేదీన భాద్రపద బహుళ ఏకాదశి. ఈరోజు సర్వేషాం ఇందిరా ఏకాదశి. ఈ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. పితృపక్షంలో ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పూర్వీకులు స్వర్గప్రాప్తి పొందుతారని నమ్ముతారు. సెప్టెంబర్ 29వ తేదీన భాద్రపద బహుళ త్రయోదశి. ఈరోజు శివారాధన చేస్తే దారిద్ర బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఇక ఇదే రోజున భాద్రపద బహుళ చతుర్దశి కూడా ఉంది. అంటే మాస శివరాత్రి. ఈ రోజున శివపార్వతుల వివాహ దినాన్ని గుర్తు చేస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం మరియు భక్తి శ్రద్ధలతో పూజలు చేయటం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. చూశారుగా, హిందువులకు పవిత్రమైన భాద్రపద మాసంలో ఎన్ని పర్వదినాలున్నాయో.
ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV యూట్యూబ్ ఛానల్.